వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గం తాండూరులో పురపాలక సంఘం కార్యాలయంలో నేడు జిల్లా ఏర్పడిన తర్వాత మొదటిసారిగా ప్రజావాణి కార్యక్రమం కొన- కొనసాగింది. ఈ కార్యక్రమంలో ప్రజలు తమ అర్జీలను సంబంధిత అధికారులకు అందించారు. ప్రజల నుండి అధిక సంఖ్యలో డబుల్ బెడ్రూమ్ దరఖాస్తులు, అలాగే ఆసరా పింఛన్ దరఖాస్తులు మరియు రెవెన్యూ మరియు కార్పొరేషన్ దరఖాస్తులు అందాయి. మొదటిసారిగా తమ ప్రాంతంలో ప్రజావాణి ఏర్పాటు చేయడం వలన తాము పెట్టుకున్న అర్జీలకు త్వరలోనే పరిష్కారం లభిస్తుందని ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ దివ్య మరియు సబ్ కలెక్టర్ శృతి ఓజా, పలువురు ప్రభుత్వ శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఉన్నది ఎవరి దగ్గర వెళ్ళి వారు మళ్ళీ దరఖాస్తు పెట్టుకోవచ్చు అన్నది కూడా క్లారిటీగా మీరు దాంట్లో ఇవ్వాలి. నేను ఏ అప్లికేషన్ మీకు ఫార్వర్డ్ చేస్తున్నానో అది ఊరికే నేను ఫార్వర్డ్ చేయట్లేదు. Quintal already two thousand eight hundred quintal position అయింది. సో ఇంకా కూడా వస్తూ ఉన్నది, ఏం ఇబ్బంది లేదు. కానీ ఒరిజినల్ రైతులకి మాత్రమే ఇస్తాము. చాలా మంది మధ్యవర్తులు వచ్చి తీసుకుంటామని ఎదురు చూస్తున్నారు అనమాట. వారికి మాత్రం.